Nandyal పట్టణంలోని అర్బన్ ఆరోగ్య కేంద్రాలలో బయోకెమికల్ లేకపోవడంతో రక్త పరీక్షలు నిలిచిపోవడంతో రోగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నంద్యాల పట్టణంలోని పలు అర్బన్ ఆరోగ్య కేంద్రాలలో రక్త పరీక్షలు నిర్వహించడానికి వినియోగించే బయోకెమికల్ కొరత ఏర్పడింది. బయోకెమికల్ కొరత కారణంగా రక్త పరీక్షలు నిలిచిపోవటం విమర్శలకు దారితీస్తుంది. గత కొన్ని రోజులుగా అర్బన్ హెల్త్ సెంటర్లలో రక్త పరీక్షలు నిలిచాయి. వైద్యాధికారులు ఇప్పటికే బయోకెమికల్ కొరతపై 2 సార్లు నివేదికలు పంపించినప్పటికీ కెమికల్ రాకపోవడంతో రోగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో ప్రభుత్వాసుపత్రిని కాదని వైద్య పరీక్షల కోసం ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్తున్నారు. పట్టణంలోని ఎన్జిఓస్ కాలనీ, దేవనగర్ పట్టణ అర్బన్ హెల్త్ సెంటర్లతో పాటు పట్టణంలోని పలు ఆరోగ్య కేంద్రాలలో బయోకెమికల్ కొరత వేధిస్తున్నది. అధికారులు స్పందించి బయోకెమికల్ అందుబాటులో ఉంచాలని రోగులు వేడుకుంటున్నారు.
అమ్మా.
అన్న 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 ఖాళీగా ఉందనుకున్నారేమో.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.